చెప్పండి సార్, congress నాయకులు సీఎం revanthreddy కూడా ప్రతిసారి అన్నమాట ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని అంటున్నారు. అంటే ఇందిరమ్మ రాజ్యం ఏమైనా అంత గొప్పగా ఉన్నా రైతులకు కానీ తర్వాత సామాన్య ప్రజానికి కానీ అన్ని రకాలుగా బాగున్నా?
ఇందిరమ్మ రాజ్యం అంటే దాదాపు నలభై సంవత్సరాల కిందట మాట. ఇందిరమ్మ రాజ్యంలో ఏముంది? ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యంలో జూరాల కూడా లేదు. చెరువుల మీద, వాగుల మీద, వర్షాల మీదనే వలస జీవితాలు. పాలమూరు అంటే వలస, మొత్తం తెలంగాణనే వలస.
అవును,
వలస జీవులు అంటేనే తెలంగాణ. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ ఏమి ఇచ్చింది? డెబ్బై రూపాయలు వంద రూపాయలకు అప్పుడు గుడిసె, అప్పుడు గుడిసెలు ఇల్లు లేవు.
గుడిసె
ఆ దాన్ని గొప్పగా చెప్పుకొని ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఏం ఒరిగింది లేదు, ప్రజలకు బాగా అయింది లేదు.
కేసీఆర్ సీఎం అయిన తర్వాతనే ఇందిరమ్మ రాజ్యం అంతా గబ్బులేసింది అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే అంత గొప్పగా ఉన్నా అప్పుడు ఏమన్నా అని?
ఇందిరమ్మ రాజ్యం అంటేనే దివాళీ అయిన రాజ్యము. ఈ కేసీఆర్ రాకముదలు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ తినిక కూడు లేదు తెలంగాణలో. ఎప్పుడైతే టీఆర్ఎస్ వచ్చిందో, టీఆర్ఎస్ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఇందిరమ్మ పాలనే కదా, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి.
అవును,
మరి ఇందిరమ్మ రాజ్యం డెబ్బై రూపాయలు ఇస్తుంది, ఇండ్లకి డెబ్బై వేలే, ఇండ్లకు కూడా డెబ్బై వేలే.
అయిపోయినాయి.
ఇందిరమ్మ ఇండ్లే లేవు, అదంతా బోకసు.
అవును,
ఇందిర ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్ నాయకులు ఎత్తుకు తిన్న బిల్లులే కానీ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లే లేవు.
ఇందిరమ్మ రాజ్యంలో పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టే జరిగింది.
ఊరు దిబ్బ అంతే అంతే, లేవు లేవు, ఊరు బళ్ళే లేవు.
ఏదో ఆమె ఆమె పేరు చెప్పుకొని కాంగ్రెస్ నాయకులంతా
రాజ్యంలో ప్రజల్ని
మభ్య పెడుతున్నారంతా. ప్రజలు, యువత, నిరుద్యోగులు వాళ్ళు వీళ్ళంతా కలిసి ఎగబడి రేవంత్ రెడ్డిని సీఎం చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ పదహైదు నెలల కాలంలో కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపించింది?
లక్ష యాభై వేల కోట్లు అప్పు తెచ్చుకున్నాడు. అప్పు తెచ్చి ఎవరికి ఇచ్చినాడు, ఎవరికి పెట్టినాడు, ఏ ప్రాజెక్టులు కట్టినాడు, ఎవరికి బిల్లులు ఇచ్చినాడు, ఎవరికి పింఛన్లు ఇచ్చినాడు, అంత అబద్ధమే. రేవంత్ రెడ్డి పాలన అంటేనే, కాంగ్రెస్ పాలన అంటేనే ఇందిరమ్మ రాజ్యం అన్న దోకులు బాధ రాజ్యం.
ఇప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. సో ప్రెసెంట్ మీరంతా అనేక రకాల కార్యక్రమాల్లో, ఉద్యమాల్లో, పోరాటాల్లో చేస్తున్నారు.
అన్ని రకాల ఉద్యమాల్లో ఇప్పుడు మాకి బాసన్మంత్ ఉన్నాడు.
ఉమ్.
ఈయన కూడా రాజకీయంగా రెండు సార్లు జెడ్పీటీసీ.
అవును.
ఈ మా మేమంతా కమ్యూనిటీ కూడా బాగుంది.
ఉమ్.
ఆయనకి ఒక బీసీ బిడ్డ, ఆయన కూడా ఇస్తే బాగుంటది.
అవును. సీనియర్లంతా ఆయనకి మద్దతుగా సపోర్ట్గా
మా సీనియర్లంతా ఆయనకే మద్దతు ఇస్తారు. రేవంత్ రెడ్డి హైడ్రా కూల్చే కూల్చాను కదా, మళ్ళీ ఎక్కడ పంపించినాడు?
పేరు మీద కూల్చి అక్కడ పంపిస్తున్నాడు అవును. కేసీఆర్ కట్టిన వాటిలే పంపించాడు.
కేసీఆర్ కట్టిన డబల్ బెడ్రూమ్ లో కట్టినాడు.
అవును.
నీకు సిగ్గు శరము ఉంటే వాళ్ళ పార్టీ పెట్టి బీసీలే ముఖ్యమంత్రి క్యాండిడేట్ కాయి అంటే ఒక పది పదహైదు ఏళ్ళు కావాలి.
ఉమ్.
ఇప్పుడు ఈ ఐదు మందిని గెలిపిస్తే ఇండిపె ఇండిపెండెంట్గా కానీ ఆటోమేటిక్గా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు.
అని
ఇండిపెండెంట్గా పది మంది తెలంగాణలో ఒక పదహైదు మంది కింద బీసీలు ఎమ్మెల్యేలు గెలిస్తే ఆటోమేటిక్గా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు.
క్యాండిడేట్. ఉమ్. మన రేవంత్ రెడ్డి గారికి మీరేమైనా సూచనలు కానీ సలహాలు కానీ అంటే ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
అట్టడుగు నుంచి వచ్చిన వ్యక్తివి నువ్వు రేవంత్ రెడ్డి.
ఉమ్. అవును.
అట్టడుగు ఒక గోడలకి రంగు కొట్టుకునే స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు నిన్ను ప్రజలు ఆదరించారు.
ఉమ్.
గెలి నీకు ఓటేసినోడు ఎందుకు వేసిన రా నాయనా అనే పొజిషన్ తెచ్చుకోవద్దు. నువ్వు మళ్ళా ముఖ్యమంత్రి కాలేవు.
నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, వాటిలో మీ బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది?
ప్రజలు చెప్తాం, ప్రజలు కాంగ్రెస్ కోటే అంటే కొడతారు, అట్లా కోపం ఉంది.
ఉమ్. ఆ, అట్లుంది. ఉమ్.
అంత కాంగ్రెస్ కోటేమంట కొడకా నువ్వు ఇప్పుడు.
ఉమ్.